This is going to come from మీ అందరి నుంచి. I think ఇది పెద్ద క్వశ్చన్గా మారింది ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఏంటంటే అక్కడ ఇప్పుడు మేనత్త అని చెప్తాను, మేనత్త నించున్నారు అని చెప్పి ఎక్కడ మేనకోడలు మేనత్తకు సపోర్ట్ చేస్తారని చాలామంది అనుకుంటుండొచ్చు. నేను ఒక పార్టీ నుంచి గెలిచానండి, కాంగ్రెస్ పార్టీ. ఈరోజు నేను ఒక పార్టీ నుంచి గెలిచాను. ఆ పార్టీ నుంచి గెలిచినప్పుడు నేను వేరే పార్టీకి ఎలా సపోర్ట్ చేస్తానని కొంచెమన్నా అందరు ఆలోచించాలి. ఎందుకంటే ఈ రాజకీయ ప్రిన్సిపల్స్ అని చెప్తాను. నేను ఇంతకు ముందు కూడా ప్రతి ఇంటర్వ్యూలో చెప్పుకుంటూ వచ్చాను. మా స్వర్గీయ తాతగారు చిట్టెం నర్సిరెడ్డి గారు కూడా మాకు నేర్పించింది అదే, పార్టీ కోసం పనిచేయాలి. ఒక పార్టీని ఉన్నప్పుడు ఆ పార్టీ కోసమే పనిచేయాలమ్మా, వేరే పార్టీల వైపు చూడొద్దు అని చెప్పి. ఆ వేరే పార్టీల వైపు ఎందుకు చూడాలి ఇప్పుడు మేము? ఇప్పుడు కేవలం అత్త ఉన్నదంటే అది ఫ్యామిలీ పరంగా అండి. ఇప్పుడు ఫ్యామిలీలో whatever family is family is family, రాజకీయం ఇస్ రాజకీయం. At the end of the day పాలిటిక్స్లో ఉన్నప్పుడు మనం ఒక పార్టీకి పనిచేస్తున్నప్పుడు ఆ పార్టీకి ఫుల్ఫిల్గా పనిచేయాలి. తప్పకుండా నేను మీరందరికీ కూడా చెప్పదలుచుకుంది ఏంటంటే నారాయణపేట నుంచి కూడా నాకు వచ్చినంత మెజారిటీ కన్నా కొంచెం ఎక్కువనే మెజారిటీ వంశాన్నకి ఇవ్వబోతున్నాం. ఇంకా ఎనీ క్వశ్చన్స్?
డౌట్స్ క్లియర్ అయిపోయినాయా?
డౌట్స్? ఇది ఒక్కటే డౌట్ అందరికి ఉన్నట్టుంది ప్రతి ఒక్కరికి.
రేపు సీఎం వస్తున్నాడు మేడం, మాజీ ముఖ్యమంత్రి వస్తున్నాడు జిల్లా కేంద్రానికి. దాని
మాజీ ముఖ్యమంత్రి జిల్లా కేంద్రానికి వస్తున్నట్టున్నారు. తర్వాత నేను విన్నది ప్రధానమంత్రి గారు కూడా నారాయణపేటకి వస్తున్నట్టున్నారు. ఫోకస్ అంతా నారాయణపేట మీద చాలా ఎక్కువ ఉన్నట్టుంది. సో నారాయణపేట మీద ఫోకస్ ఎక్కువ ఉన్నందుకు నేను ఒకటే చెప్పదలుచుకుంది ఏంటంటే నారాయణపేట మీద మీరు ఎంత ఫోకస్ చేసినా ప్రజలు నన్ను గెలిపించుకున్నారు, వాళ్ళ పర్ణికమ్మ అనుకొని గెలిపించుకున్నారు. ఈసారి కూడా వాళ్ళ పర్ణికమ్మని పేరన్నా నిలబెట్టుకోవాలి. ఆ పర్ణికమ్మ కోసమన్నా పనిచేస్తారు, అదే విధంగా వంశన్న కోసం కూడా అలానే పనిచేస్తారు. తప్పకుండా మెజారిటీ తెచ్చి తీరుతాం. తను I think ఇది ప్రతిసారి 15 రోజులు ఎలక్షన్లో మీరు ప్రతి ఒక్కరు వచ్చి నన్ను అడగబోతున్న క్వశ్చనే నేను ఒకసారి చెప్పేస్తే it is more clear for everybody. కాబట్టి ఒకటేసారి ప్రతి ఒక్కరికి చెప్పదలుచుకుంది ఒకటే, నాకు వచ్చిన అవకాశంని నేను అయితే నా పార్టీ కోసం పనిచేస్తాను. That is very crystal clear అండి. మీరు దాని తర్వాత మీరు చెప్పండి, అత్తకి కోడలు పనిచేసింది, కోడలు అత్తకు పనిచేసింది. ఫ్యామిలీ పరంగా ఇప్పుడు ఎక్కడైనా ఏ ఫ్యామిలీ చూసినా ఇప్పుడు మీరు ఆంధ్రాలో కూడా చూడండి, జగన్ గారు ఉన్నారు, షర్మిల గారు ఉన్నారు, వేరే వేరే. ఇప్పుడు ఒకరికొకరు పనిచేస్తుందని అంటారా మీరు? కేవలం ఇక్కడే ఎందుకు అంటున్నారో నాకు అర్థం కావట్లేదు. దాంతో పాటు ఇంకొకటి చెప్పదలుచుకుంది ఏంటంటే ముఖ్యమంత్రి గారు మా నారాయణపేటకి ఇచ్చిన నారాయణపేట కొడంగల్ ఎత్తిపోత పథకం అనేది కూడా మాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఆ రుణం అనేది ఆయనకు తీర్చుకునే అవకాశం ఈ రూపంలో అన్నా మేము తీర్చుకుంటాం. ఆయనకు రుణం అనేది కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తాం. మళ్ళొక్కసారి ఈ క్వశ్చన్స్ రాకుండా once for all I'm just clearing it to everybody. And రిజల్ట్ చూపిస్తామండి.
రిజల్ట్లో
What ever it is, Narayanpet నుంచి మెజారిటీ అయితే తప్పకుండా వస్తుంది. అది రిజల్ట్ పూర్వంగా చూపిస్తాను. నేను ముందే తక్కువ మాట్లాడతాను, నేను అది ప్రతిసారి చెప్తాను, ఎవ్రీవేర్ చాలా తక్కువ మాట్లాడతాను.
అయినా నాకంటే బాగానే మాట్లాడారు.
ఒకటేసారి మీ అందరికీ చెప్పాల్సింది ఇది ఒకటేసారి చెప్పేస్తే నా పని కూడా అయిపోతుంది. కాబట్టి మీరు ఇంకా విమర్శలు ఇచ్చినప్పుడు ఎందుకు అసెంబ్లీ ఎన్నికల్లో అత్తగా కోడలికి సపోర్ట్ చేసిందని కూడా అన్నారు. మరి BJP vote bank as it is అట్లనే వచ్చిందండి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో. వాళ్ళ vote bank as it is వాళ్ళకి వచ్చినప్పుడు ఇప్పుడు అక్కడ సపోర్ట్ చేసిందని మీరు ఎట్లా అంటారు అనేది టెక్నికల్ పరంగా చెప్తే టెక్నికల్ పరంగా అది కూడా అంటాను. సో జస్ట్ థింక్, ఇప్పుడు ఒక పార్టీ నుంచి పనిచేసినాం, గెలిచిన అధికారం పార్టీలో ఉన్నాం, బీజేపీకి ఎందుకు పనిచేస్తాం? So that's not, that is completely false. కాంగ్రెస్కే పనిచేస్తాం, కాంగ్రెస్ని తప్పకుండా మీరు మెజారిటీ రూపంలో చూస్తారు.